హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో రైతు బంధు ఈ రోజు ఎవరికి జమ అవుతుంది, ఎన్ని ఎకరాల వరకు, ఇంకా జమ కాని రైతులు చాలా మంది ఉన్నారు, వారికి ప్రభుత్వం ఎలాంటి ముందస్తు సూచనలు అందించింది, వారికి హామీ దిశగా కొన్ని కార్యాచరణలు అయితే తెలియజేసింది అనమాట. రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. దీనికి సంబంధించి అమలుకు సాధ్యాసాధ్యాలు, పంపిణీకి సంబంధించి ఈ తేదీ నుంచి అమలు చేయాలని ప్రభుత్వం కూడా దీనికి ఆల్రెడీ అధికారుల నుంచి కొన్ని సూచనలు కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసు. ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి. సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. రైతు బంధు సంబంధించి 40 లక్షలు మిస్యూజ్ అయినట్లు గుర్తింపు, ఏఈఓ సస్పెన్షన్తో సర్టిఫికేట్ సరిపెట్టిన ఆఫీస్. జోగులాంబ గద్వాలకు సంబంధించి ఏఈఓ పైన స్కామ్ అయితే అంటే వెలుగులోకి వచ్చిందనమాట. రైతు బంధు సంబంధించి వ్యవహారంలో సూత్రధారులను తప్పించేందుకు ఏఈఓ పైన సస్పెన్షన్ వేటు వేసింది, చేతులు దులుపుకోవడం జరిగిందని ప్రతిపక్షాల పార్టీ చెందిన లీడర్ అయితే ముగ్గురు మీసేవ నిర్వాహకులు ఈ వ్యవహారంలో ఉన్నట్లు ఇది ప్రచారం జరుగుతుంది. బాధిత రైతులు కంప్లైంట్తో ఏఈఓను ప్రశ్నించగా తప్పు ఒప్పుకోవడంతో వేటు వేసిన సైలెంట్ గా ఉన్నట్లు విమర్శించారు. ఇది ఎప్పటి నుంచి అంటే 2018 నుంచి మొదటి విడత ఈ రకంగా అప్పట్లోనే చాలా మంది రైతులను డబ్బుల నుంచి కాల్ చేశారు. 2018లోనే ఆన్లైన్లో రైతుల పేర్లు, అకౌంట్ల నెంబర్లు ఫీడ్ చేసి క్రమంలో స్కామ్ తెరకు లేపినట్లు, భూమి ఒకరి ఉంటే మరొకరి పేరును ఆన్లైన్లో ఎక్కించారని రైతులు ఆరోపిస్తున్నారు అనమాట. ఇలా 64 మంది రైతుల సమాచారం ఆన్లైన్లో తప్పుగా నమోదు చేసి డబ్బులు దండుకున్నారని అంటున్నారు. 2018 నుంచి రైతు బంధు రావడం లేదని గట్టు మండల చెందిన ఒక వ్యక్తి అయితే అంటున్నారు. ఈ రకంగా మరి అకౌంట్ డబ్బులు పడుతున్న రికార్డులో ఉండగా అకౌంట్ నెంబరు సరికాదని చెప్పడంతో అసలు వ్యవహారం బయటకు వచ్చింది. వేరే రైతు అకౌంట్లో డబ్బులు పడుతున్నట్లు గుర్తించి ఏఈఓను ప్రశ్నించగా తప్పు జరిగిందని ఆమె ఒప్పుకోవడంతో 4 రోజుల కిందట సస్పెన్షన్ వేట్ అయితే వేశారనమాట. ఈ రకంగా మొత్తం ఒక జిల్లాకు చూసుకున్నట్లయితే దాదాపు 40 లక్షల వరకు అయితే ఈ రకంగా స్కామ్ అయితే జరిగిందనమాట. కానీ ఈ ఎంట్రీలో 64 మంది తప్పు ఎంట్రీ చేసినట్లు, భర్తకు బదులుగా భార్య అకౌంట్లు, భార్యకు అకౌంట్లు బదులుగా భర్త అకౌంట్లో, భూమికి సంబంధం లేని వ్యక్తుల అకౌంట్లు అయితే ఎంట్రీ ఇచ్చారు. దాని ద్వారా డబ్బులు అయితే కాజేశారు. దీంట్లో వ్యవహారంలో సూత్రధారులు ఏఈఓ, దాంతో పాటు ముగ్గురు కీలక నేతలు అనగా మీసేవ నిర్వాహకులు కూడా ఉన్నట్లు సమాచారంలో అధికారులు నిగ్గు తేల్చారనమాట. ఈ స్కామ్ దాదాపు కోటి రూపాయల వరకు సాహ చేశారని అయితే అనుమానాలు అయితే వస్తున్నాయి. ఈ రోజు రైతులకు ఎంత మేరకు డబ్బులు పడతాయి, ఇంకా డబ్బులు జమ కాని వారు ఏం చేయాలని ఒకసారి చూసుకున్నట్లయితే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలంగాణలో రైతు బంధును అయితే కొనసాగిస్తుంది, హామీ ఇచ్చింది. మార్చి నెలాఖరు పూర్తయ్యేలోపు అందరూ డబ్బులు జమ చేస్తామని. సో ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకపోతే మీ ఏఈఓను సంప్రదించినట్లయితే ఇలాంటి పొరపాట్లు కూడా జరిగాయి కాబట్టి వారు సరిచేసి మీకు డబ్బులు అయితే వేసే ప్రయత్నం కూడా చేస్తారన్నమాట. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు జమ అవుతాయంటే బ్యాంకులు దాదాపు పని దినాలు అయితే ఉన్నాయి కాబట్టి ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో ఒక జిల్లాకు ఒక రకంగా వేస్తున్నారు కాబట్టి కొంతమంది సెలెక్ట్ చేసి ఈరోజు 3 ఎకరాల నుంచి దాదాపు 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు ఉన్న వారికి కూడా డబ్బులు జమ చేయనుందనమాట. మీ ఫోన్లో మెసేజ్ వస్తున్నాయి, ఎవరు కూడా కంగారు పడకండి. రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆల్రెడీ 1 లక్ష చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ పెంచుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. నిధుల కొరత వలన కూడా రైతు బంధు ఆలస్యమైంది. సో మరి ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే మార్చిలో మేము గుడ్ న్యూస్ అయితే అందిస్తాం, ఇప్పటికే బ్యాంకులతో చర్చిస్తున్నామని స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పడంతో రైతుల్లో కొంత ఆశలు అయితే చిగురిస్తున్నాయి. ఒకేసారి చేస్తారా మరి విడతల వారీగా చేస్తారా? ఈ సమాచారం కోసం అయితే ఎదురు చూస్తున్నాం. మార్చి 15లోగా రైతు రుణాలకు సంబంధించి ఒక కీలక గుడ్ న్యూస్ అయితే అందించినట్లు విశ్వసనీయ సమాచారం అండి. ఎవరెవరికి రైతు రుణాలు అయితే మాఫీ చేస్తారు, ఎవరికి రుణాలు మాఫీ చేయరు, ఒకే విడతల చేస్తారా లేదంటే ఒకేసారి చేస్తారనేది ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అప్డేట్ రూపంలో మనకు తెలియదన్నమాట. ఎటువంటి సమాచారం వచ్చినా తెలియజేస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.